Hi, welcome back Manas T V nineteen. Hi friends, ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? అయితే మీకోసం ఒక కొత్త విషయాన్ని అయితే మీ ముందుకు తీసుకొచ్చేసాము. ఇంతకుముందు ఈ మధ్య కొన్ని వీడియోస్ చేయలేదు, కొంచెం గ్యాప్ వచ్చింది. మీకు ఒక తెలియని ఇంపార్టెంట్ విషయాన్ని అందరూ చాలా ఇబ్బంది పడుతున్నారు అన్నమాట. ఈ విషయం తెలియక కరెంటు బిల్ అనమాట. మనకి పవర్ బిల్ ఎలా pay చేసుకోవాలి మొబైల్లోనే అనేది తెలియట్లేదు అనమాట. ఇంతకు ముందు అయితే ఫోన్పేలో, గూగుల్ పేలో అన్నింటిలో కూడా అవైలబుల్ ఉండింది. ఫోన్పేలో నెంబర్, సర్వీస్ నెంబర్ కొట్టేసి మనం అయితే pay చేసేసుకుంటున్నాము. కానీ ఇప్పుడు అది ఎందుకనో గవర్నమెంట్ వాళ్ళు తీసేశారు. ఇప్పుడు దాంట్లో అయితే కష్టం అవుతుంది కట్టడం, ఆస్తి లేదు. ఇప్పుడు ఏంటంటే మనం బిల్ కట్టుకోవాలి అంటే ఒకటి కరెంట్ ఆఫీస్ కన్నా వెళ్ళాలి, లేదు అనుకుంటే మనం ఇంకా ఏదైనా ఇంకా బయట ఇంటర్నెట్ షాప్కి వెళ్ళి వాళ్ళ దగ్గర ఏమైనా నుంచైనా కట్టాలి. వాళ్ళ దగ్గరికి వెళ్తే అంటే మనకి బిల్ మీద ఎక్స్ట్రా అమౌంట్ కట్టాల్సి వస్తుంది. నెక్స్ట్ ఏంటంటే ఎక్కువ మంది ఉంటే మొత్తం జనాలు ఎక్కువ క్రౌడ్ ఉంటే మాత్రం వెయిట్ చేయాలి, క్యూలో ఉండాలి. కరెంట్ బిల్ దగ్గర అయితే ఇంకా లేట్ అవుతుంది. మనకి వర్క్ బిజీ బిజీ లైఫ్ అనమాట. ఇప్పుడు అంతా ఏ మొబైల్లో ఉంటే ఎనీ టైం ఏదో ఒక టైంలో కట్టేసుకోవచ్చు. నైట్ ఏ టైంలో మనకు వీలున్నప్పుడు గుర్తొచ్చినప్పుడు కట్టేసుకోవచ్చు. కానీ అలా వీలు లేనప్పుడు చాలా ఇబ్బంది అయిపోతుంది అనమాట చాలా మందికి. నేనే చాలాసార్లు చాలా ఇబ్బంది పడ్డాను అనమాట తెలియక ముందు. ఎలా కట్టాలి ఎలా కట్టాలి, ఆడికెళ్ళి క్యూలో నిలబడే ఓపిక లేదు, మనకు అంత టైం ఉండదు, మన ఎవరు బిజీ వాళ్ళది ఉంటుందన్నమాట. చాలా కష్టంగా ఉంటుంది. అయితే మీకు ఒక చిన్న దీంట్లో చెప్తాను, చూపిస్తాను. డైరెక్ట్గా మనం ఫోన్పే నుంచే డైరెక్ట్ చివరికి వచ్చేసి ఫోన్పే నుంచే మనం అమౌంట్ అయితే కట్టేసుకోవచ్చు. అది ఎలాగో మీకు టోటల్గా చెప్తాను, చూడండి, నేర్చుకోండి. ఈజీగా ఎటువంటి ఎక్స్ట్రా అమౌంట్ లేకుండా ఎక్స్ట్రా అమౌంట్ లేకుండా డైరెక్ట్గా మీరు మీ బిల్ మీరే కట్టేసుకోవచ్చు. ఓకేనా? చూడండి ఒకసారి నేను చూపిస్తాను క్లియర్గా మీకు ఎలా కట్టాలి ఏంటి అనేది. ఏం లేదు, మనకి గవర్నమెంట్ సైట్ నుంచి వెళ్ళేసి మనం డైరెక్ట్గా అమౌంట్ అయితే pay చేసేసుకొని కట్టేసుకోవచ్చు అనమాట. అది చాలా మందికి తెలియకపోవడం వల్ల చాలా ఇబ్బందులు పడుతూ ఉన్నారు. ఇది ఒకసారి చూడండి, మీకు డీటెయిల్గా ఫుల్ డీటెయిల్గా అర్థమయ్యేటట్టు, ఎటువంటి మీకు అర్థం కాకుండా లే లేకుండా క్లియర్గా నేను చూపించాను మనకి మొబైల్ రికార్డులో. ఓకేనా? మొత్తం మీకు చూపిస్తాను పాయింట్ టు పాయింట్, జాగ్రత్తగా వినండి, ఎక్కడ స్కిప్ చేయొద్దు. స్కిప్ చేస్తే అర్థం కాదనమాట. కొంచెం ఇది స్టెప్ బై స్టెప్ ఉంటుంది, కొంచెం డిఫికల్ట్గా ఉంటుంది అనమాట. కొంచెం తెలియని వాళ్ళకి, తెలిసిన వాళ్ళకి నెట్ వాడే వాళ్ళకైతే చాలా ఈజీ అనుకుంటే, నేను వాళ్ళ గురించి కాదు, అంత కష్టమా అనుకుంటారేమో, కష్టమేం కాదు. కానీ తెలియని వాళ్ళకి కొంచెం ఇంటర్నెట్ నుంచి మొబైల్ నుంచి వాడడం కొంచెం తెలియకుండా ఉంటుంది కదా. ఫోన్పేలో ఇంత ముందు కట్టినట్టు కాబట్టి కొంచెం వేరేగా ఉంటుంది అనమాట, అంతే, కొంచెం వేరేగా ఉంటుంది. దాన్ని అర్థం చేసుకుంటే రెండు సార్లు కట్టేస్తే మనకి అది అలవాటు అయిపోతుంది, చాలా ఈజీగా ఉంటుంది అనమాట. ఏ బిల్ మనం అర్ధరాత్రి అయినా కట్టుకోవచ్చు, ఎప్పుడైనా కట్టుకోవచ్చు. మనకు గుర్తు వచ్చినప్పుడు బిల్ pay చేసేసుకోవచ్చు. ఇంతకుముందు ఎలాగుందో అలాగే pay చేసేసుకోవచ్చు, ఎటువంటి ఇబ్బంది ఉండదు, స్ట్రెస్ ఉండదు మనకి. అక్కడికి వెళ్ళి క్యూలో నిలబడాలి, వాళ్ళు వెయిట్ చేయమంటారు, మళ్ళీ ఎక్స్ట్రా అమౌంట్ ఇస్తూ కూడా వాళ్ళు వెయిట్ చేయమన్నారు. వెయిట్ చేయాలి. ఒక్కోసారి సర్వర్ లేదంటారు, నెట్ పోయిందంటారు, కరెంట్ పోయిందంటారు, రకరకాలుగా చెప్తుంటారు అనమాట. అవన్నీ ఇక్కడ ఉండవు. మన బిల్ మనమే హ్యాపీగా కట్టేసుకోవచ్చు. ఓకేనా? విషయంలోకి వెళ్ళిపోతాను. ఓకేనా? చూడండి, ఇప్పుడు మన కరెంటు బిల్ ఉంటుంది కదా, కరెంటు బిల్ తీసి పెట్టుకోండి. దాని మీద సర్వీస్ నెంబర్ ఉంటుంది చూడండి. సర్వీస్ నెంబర్ అనేది మనకు మస్ట్ అండ్ షుడ్గా కావాలి. సర్వీస్ నెంబర్ ఉంటేనే దీంట్లో బిల్ కట్టగలము. ఒకసారి బాగా క్లియర్గా చూసుకోండి. బిల్లో కరెంటు బిల్లు పైన ఉంటుంది అనమాట సర్వీస్ నెంబర్ అనేది. మనకి నెట్కి వెళ్ళి అట్లా కట్టుకునే వాళ్ళకైతే అవసరం లేదు, వాళ్ళే మీరు బిల్ ఇచ్చేస్తే వాళ్ళే కట్టేసుకుంటారు. మనం కట్టి మనం కట్టుకుంటున్నాం కాబట్టి మనకు అన్నీ కావాలి. ఓకేనా? స్క్రీన్ రికార్డ్ చూడండి ఒకసారి. స్క్రీన్ రికార్డ్ చెప్తున్నాను, చెప్ చూడండి ఒకసారి. మనకి ఏపీఎస్పీడీసీఎల్ అని గూగుల్ క్రోమ్లో ట్రై చేయండి. ఏపీఎస్పీడీసీఎల్ ఫస్ట్లోనే వస్తుంది చూడండి మీకు. ఏపీఎస్పీడీసీఎల్ అని గుర్తుపెట్టుకోండి. ఇలా వస్తుంది. డెస్ బిల్ డెస్క్ ఓపెన్ చేయండి. దాంట్లో ఫస్ట్దే ఓపెన్ చేయండి. ఫస్ట్లో దాంట్లో ఫస్ట్ ఓపెన్ ఇట్లా వచ్చేసింది. గవర్నమెంట్ సౌత్ పవర్ అని చెప్పేసి ఇట్లా వచ్చేస్తుంది. మనకి బిల్ ఎంటర్ చేయండి. ఫస్ట్లో స్టార్టింగ్లో ఉందంటే బిల్ ఎంటర్ చేసేయండి. సౌతర్న్ పవర్ డిస్ట్రిబ్యూటర్ అని వచ్చేస్తుంది. అక్కడ వచ్చేసి మనకి నెక్స్ట్ క్యాప్చా ఇస్తాడు. క్యాప్చా ఎంటర్ చేయండి. క్యాప్చా అంటే ఏం లేదు, ఒక ఆరు అక్షరాలు ఇస్తాడు. అవి సేమ్ యాస్టీస్గా మనం టైప్ చేసేయండి. దాంట్లో లాస్ట్ సబ్మిట్ కొట్టేసేయండి. ఇట్లా మనకి బిల్ వచ్చేస్తుంది అనమాట. సబ్మిట్ కొట్టేసేయండి. ఏమంటే పేరు చెక్ చేసుకోండి ఒకసారి. పేరు చెక్ చేసుకున్న తర్వాత ఎంత బిల్ అని ఉంటుంది చెప్పించేసేయండి. తర్వాత క్రెడిట్ కార్డు యూపీఐ అని అడుగుతుంది. మనం యూపీఐ కాబట్టి యూపీఐ పే చేయండి. ప్రొసీడ్ టు పే చేయండి. సింపుల్గానే ఉంటుంది. ఇట్లా ఇచ్చేస్తాడు మన స్కాన్ ఇవన్నీ కూడా స్కాన్ చేసి కూడా చేసేసుకోవచ్చు ఈ స్కాన్ ఉపయోగించి. లేదు అనుకుంటే మనకి ఇంకా యూపీఐ ఐడి అడుగుతుంది. యూపీఐ ఐడి ఎక్కడ ఉంటుందంటే ఫోన్పే ఓపెన్ చేయండి. ఫోన్పేలో ఓపెన్ చేసిన తర్వాత అంటే ఆ పేజీ నెక్స్ట్ వచ్చేసి వదిలేసి నెక్స్ట్ ఫోన్పే ఓపెన్ చేసుకోండి యూపీఐ ఐడి కోసం. నెక్స్ట్ సైడ్ ఉంటుంది అనమాట, చూపిస్తాను. మన ప్రొఫైల్ ఓపెన్ చేయండి. ప్రొఫైల్ ఓపెన్ చేసిన తర్వాత దాని పైన ఉంటుంది చూడండి, ఇటు సైడ్ లెఫ్ట్ సైడ్లో ఉంది కదా యూపీఐ ఐడీస్ అని. అక్కడికి వచ్చేసి మనం అక్కడ యూపీఐ ఐడి కాపీ చేసుకోండి. కాపీ చేసుకున్న తర్వాత సేమ్ బయటకు వచ్చేసేయండి. అక్కడ కాపీ చేసేయండి. మనకి ఇక్కడ ఇందాక ఇచ్చాం కదా ఆ లిస్ట్ దగ్గర మేక్ పేమెంట్ పైన యూపీఐ ఐడి దగ్గర పేస్ట్ చేసేయండి. పేస్ట్ చేసి ప్రొసీడ్ పే నొక్కేసేయండి. మనకి నోటిఫికేషన్ అనేది ఫోన్పేకి వస్తుంది. ఇది అట్లా వచ్చేస్తుంది అనమాట. ఫోన్పే ఓపెన్ చేసుకోండి. ఇప్పుడు ఇప్పుడు ఫోన్పే ఓపెన్ చేసుకొని సేమ్ బిల్ పే అని ఉంటుంది, పే చేసేసుకోండి. సేమ్ మనం ఫోన్పేలో ఎలా చేసేసుకుంటామో అలాగే చేసేసుకోండి. లేదు ఇదంతా ఎందుకంటే స్కాన్ వస్తుంది. స్కాన్ తోడు కూడా డైరెక్ట్ మీరు ఫోన్పే స్కాన్ చేసుకుంటే ఫోన్పే నుంచి డైరెక్ట్ మీ బిల్ అమౌంట్ కడుతుంది పడుతుంది. స్కాన్ చేసేసుకోండి, పే చేసేసుకోండి. ఓకే ఫ్రెండ్స్, బాయ్. చేస్తుంది.